హాయ్ అండి అందరికీ. మరిన్ని టిప్స్తో మరింత వివరంగా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే మీకు చూపించబోతున్నాను. ఒక్కసారి ఈ వీడియో చూసారంటే మీకు బ్లౌజ్ కటింగ్ అనేది జీవితంలో మర్చిపోరండి. అంత బాగా బండ గుర్తులతో ఈ వీడియో అయితే ఉంటుంది. అంటే నేను చాలామందికి నేర్పించాలని అనుకుంటున్నాను కాబట్టి ఇలాంటి వీడియోస్ పెడుతున్నాను. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అయితే నా స్టైల్లో నేను ఎలా కట్ చేసుకుంటానో సేమ్ అదే విధంగా మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి ఈ వీడియో స్కిప్ చేయకుండా. మీకైతే ఈ ఒక్క బ్లౌజు కటింగ్ వచ్చిందంటే మీరు మిషన్ షాప్ కూడా పెట్టుకోవచ్చండి, అంత బాగుంటుంది కటింగ్ స్టిచ్చింగ్. మనకి టైలర్ జీవితం కూడా ఒకళ్ళ మీద ఆధారపడకుండా ఉంటుందండి. ఫస్ట్ అయితే నేను హెచ్చు తగ్గులు లేకుండా లైనింగ్ క్లాత్ని ఇలాగా స్కేల్తో మార్జిన్ గీసుకొని ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పెట్టి హైట్ చూసుకుంటున్నాను. బ్లౌజ్ లెంత్ చూసుకున్నాను. చూసారండి, ఇలా స్ట్రైట్గా పట్టుకొని పైనుంచి కింద వరకు ఇలా పట్టుకొని స్ట్రైట్గా ఒక పావు ఇంచుతో మనం కింద పైన పావు ఇంచు పెట్టుకొని మనం ఒక గీత గీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మెడ, బ్యాక్ పార్ట్ మెడ అనమాట. ఇది కూడా అయిపోయింది. సింపుల్ అండి కటింగ్ అయితే, బ్లౌజ్ కటింగ్ అయితే కష్టపడిపోవక్కర్లేదు. బ్లౌజ్ కటింగ్కి సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేసిందండి, కస్టమర్ది. మళ్ళీ నాకే ఆదికి ఇచ్చారు. చూసారండి, ఎంత బాగా కుట్టకపోతే మళ్ళీ రిటర్న్ వస్తాయి బ్లౌజులు అనేవి ఆదికి. ఎన్ని వీడియోలు చూసినా బ్లౌజ్ కటింగ్ రాకపోయినా ఈ ఒక్క వీడియో చూస్తే వచ్చిద్దండి మీకు ఖచ్చితంగా. నేనైతే చెప్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చింది నేను బ్లౌజ్ లెంత్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ తీసుకుందాం. బ్లౌజ్ ఎప్పుడైనా మనం శ్రద్ధతో కట్ చేసామంటే ఖచ్చితంగా వచ్చేద్ది. బ్లౌజ్ కటింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు శ్రద్ధ పెట్టి నేర్చుకోండి, మీకు ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ అనమాట. మనకి తెలుసు కదా మనం నడుము కొలతతో బ్లౌజ్ అనేది కట్ చేసుకుంటామని. 33 వచ్చింది నడుము అయితే, పెద్ద సైజు బ్లౌజ్ అండి. 34 వచ్చిందండి, సారీ 34 వచ్చింది, పెద్ద సైజు బ్లౌజ్ అండి. 34లో సగం 17, 17లో సగం 8.5, 8.5 వచ్చిందండి. ఇప్పుడు 8.5 ఇక్కడ పెట్టేసుకొని 1 ఇంచ్ డాట్స్ కోసం, 1.5 ఖర్చు కోసం పెట్టేసుకొని లైనింగ్ అనేది తడిపి ఐరన్ చేస్తేనే ఇది ఇలా ఉందండి. లైనింగ్ తడిపేసి ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చే షోల్డర్ మనం ఎప్పుడు 5.5 తీసుకుంటాం పెద్ద సైజు బ్లౌజ్కి అయితే. సంక డౌన్ వచ్చేసి మనం 6 ఇంచులు తీసుకుంటాం. సేమ్ చివరి కూడా 6 ఇంచులు పెట్టేసుకొని స్ట్రైట్గా గీత గీసుకోవాలి స్కేల్తో. గీత గీసుకొని స్ట్రైట్గా గీసుకుంటే మనకి నీట్గా ఉంటుందండి బ్లౌజు.
ఇప్పుడు వచ్చేసి ఆమ్ రౌండ్ మనం 1.5 తీసుకుంటాం. పెద్ద సైజు బ్లౌజ్కి 1.5 పెట్టుకున్నాను. స్కేల్తో గీసేసుకొని రౌండ్ స్కేల్తో మనం చెస్ట్ లూజ్తోనే కాకుండా నడుము లెంత్తోనే కాకుండా మనం సంక రౌండ్తో కూడా బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను పెట్టే విధంగా ఇలా పెట్టేసుకొని ఇలాగ టైట్గా లాక్కుంటా మంచిగా పట్టేసుకొని ఈ కుట్టు దగ్గర ఒక డాట్ పెట్టుకొని కుట్టు దగ్గర ఖర్చు కోసం అది ఇంకా అంతే అండి. బ్లౌజు మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట ఇలా కట్ చేసుకున్నా కానీ. చూసారు కదా, అలా పెట్టేసుకొని పైన 2.5 తీసుకున్నాను కాబట్టి కింద వచ్చేసి నేను 3 ఇంచులు తీసుకుంటున్నాను, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. స్కేల్తో స్ట్రైట్గా గీత గీసుకొని ఇప్పుడు చెస్ట్ లూజ్ చూపిస్తాను మీకు. మనం కింద 8.5 పెట్టుకున్నాం కాబట్టి పై ఈ సంక రౌండ్ కూడా 8.5 రావాలండి ఖచ్చితంగా. చూసారా, 8.5 వచ్చింది ఖచ్చితంగా. ఒక గీత అటు ఇటు కూడా రాలేదు. 8.5 అలా ఖచ్చితంగా వస్తే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ కుదిరిద్ది. ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ లూజు తీసుకున్నాం. ఇప్పుడు బ్లౌజ్ కట్ చేసుకుంటున్నాం అనమాట. సంక రౌండ్ దగ్గర మంచిగా కట్ చేసుకోండి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయితే ఎలా కట్ చేశానో నేను సేమ్ ఇదే ప్రకారం కట్ చేసుకోండి, సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తాను. హ్యాండ్స్ కటింగ్ ముడతలు రాకుండా మంచిగా పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా కట్ చేసుకోండి ఒకసారి. మనకి హెచ్చు తగ్గులు అనేవి కట్ చేసేసుకొని ఇప్పుడు హ్యాండ్ లూజు పొడవు తీసుకుంటే హ్యాండ్ కటింగ్ అనేది అయిపోద్ది. ఇప్పుడు హ్యాండ్ లూజు ఖర్చు కోసం 2 డాట్లు పెట్టుకొని ఇప్పుడు లెంత్ హ్యాండ్కి లెంత్ హ్యాండ్ లెంత్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇప్పుడు వచ్చి లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. పైన కింద కూడా అంతే పెట్టుకోవాలి. హ్యాండ్ డౌన్ ఇప్పుడు వచ్చేసి 3.25 ఇంచులు నేను డౌన్ పెట్టుకుంటున్నాను, పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి. సేమ్ పైన కూడా 3.25. ఇలా స్ట్రైట్గా గీతలు గీసుకొని ఇప్పుడు నడుము లూజులో మనకి 8.5లో సగం 4.25 ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకొని అక్కడ 1.5 పెట్టుకొని అలాగా ఇప్పుడు కరువు స్కేల్తో గీసేసుకోవాలండి. స్ట్రైట్గా ఇలాగా పెట్టేసుకొని ఆ గీత మీద పెట్టేసుకొని స్ట్రైట్గా గీసుకోవాలి. మళ్ళీ ఇటువైపు 8.5 అనేది మనకి సరిపోవట్లేదు కాబట్టి మనకు కొంచెం అతుకులు అనేవి పడతాయి. ఇప్పుడు వచ్చేసి కట్ చేసేసుకుంటాను. హ్యాండ్ లోతు నేను కుట్టేటప్పుడు తీసుకుంటానండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలా పైన పెట్టేసుకొని క్రాస్గా 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకోవాలి. చుట్టూరు గీసుకొని దాని ప్రకారం ఎలాగుందో అలా గీసుకొని చుట్టూరు అలా గీసుకొని సేమ్ కదలకూడదండి గీసేటప్పుడు బ్లౌజ్ అనేది. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ మెడ ఎంత ఉందో చూసుకోవాలి. సరిపోయిందండి. సేమ్ 4 దగ్గరికి ఒక మార్క్ పెట్టుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లెంత్ కూడా సరిపోయిందండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని సేమ్ ఇంతే ఇంకా ఇలా అక్కడ నుంచి రౌండ్ షేప్లో గీత గీసుకోవాలి. లోతు అండి, ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి. ఉక్సులు పట్టి కాజా పట్టి ఇచ్చింది కాబట్టి ఒక హాఫ్ ఇంచుతో ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కట్ చేసేసుకుంటాను. క్రాస్గా ఇలా కదలకుండా లైనింగ్ అనేది మనం కట్ చేసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజ్ ఏదైనా సరే మీటర్ క్లాత్ తీసుకోండి. ఖచ్చితంగా లైనింగ్ తడపండి, ఐరన్ చేయండి. బ్లౌజ్ అనేది మనకి పర్ఫెక్ట్ కుదిరిద్ది. క్రాస్ బెల్ట్ అనమాట ఇది. క్రాస్ పెట్టి పెద్ద కొలతలేమి అక్కర్లేదండి, మనం ఉజ్జాయింపుకైనా కట్ చేసేసుకోవచ్చు.
చూపిస్తాను. ప్రస్తుతానికి ఒకటి కట్ చేసి చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో క్రాస్ బెల్ట్. ఇప్పుడు వచ్చేసి శారీ క్లాత్ మీద వేసుకున్నాను నేను. ఇలా వేసుకోండి పెద్ద సైజు బ్లౌజులకి ఎప్పుడైనా సరే మనకు సరిపోద్ది అనమాట క్లాత్ అనేది. Thank you అండి వీడియో అంతా చూసినందుకు.